హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? Welcome back to my channel. ఈరోజు మనం ఇంట్లోనే కోవాని ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా 1 లీటర్ పాలను ఒక గిన్నెలో తీసుకొని స్టవ్ పై పెట్టి మరగబెట్టుకోవాలి. అయితే ఇక్కడ మనం kova తయారు చేసుకుంటున్నాం కదండి, అందుకని మీరు తీసుకునే మిల్క్ ఫుల్ క్రీమ్డ్ మిల్క్ అయి ఉండాలి. ఇంకా అలానే గిన్నె కూడా మీరు తీసుకునే గిన్నె కొంచెం థిక్గా ఉండాలండి. ఎందుకంటే పాలు మరిగేటప్పుడు లాస్ట్లో థిక్గా అయ్యేటప్పుడు గిన్నెకి అతుక్కోదనమాట. అందుకని కొంచెం థిక్గా ఉన్న గిన్నె తీసుకోండి. ఒకవేళ మీ దగ్గర నాన్ స్టిక్ ప్యాన్ ఉన్నా తీసుకోండి. సో మరుగుతున్నప్పుడు ఫ్లేమ్ని మీడియంలోకి సెట్ చేసుకొని కలుపుకుంటూ పాలను మరగబెట్టుకోవాలి. అలా కలిపేటప్పుడు మీకు మిగడనేది గిన్నెకి అతుక్కుంటుంది కదా, దాన్ని కూడా తీసి పాలలో మిక్స్ చేస్తూ కలుపుకోవాలి. మీకు kova ప్రిపరేషన్కి కొంచెం టైం తీసుకుంటుందండి. నియర్లీ 35 to 40 minutes తీసుకుంటుంది. చూడండి, మిల్క్ థిక్గా అయ్యాయి కదా. ఇప్పుడు ఫ్లేమ్ని లోలో పెట్టుకోండి. ఇంకా కొంచెం థిక్గా అవ్వాలండి. ఆల్మోస్ట్ రెడీ అయింది. kova రెడీ అయిందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని దీన్ని చల్లారనివ్వాలి. చల్లగా అయ్యాక ఇంకొంచెం గట్టిపడుతుంది. అప్పుడు దాన్ని ఒక బాక్స్లో తీసుకొని మీరు ఫ్రిడ్జ్లో పెట్టుకున్నట్లయితే ఇది 1 వీక్ వరకు నిల్వ ఉంటుందండి. సో ఈ కోవాని మీరు ఏదైనా స్వీట్ డిష్ చేసేటప్పుడు యాడ్ చేసుకుంటే ఆ డిష్కి ఇంకా టేస్ట్ యాడ్ అవుతుంది. మీరు కూడా ఇంట్లో ఒకసారి ట్రై చేసి చూడండి. ఓకే ఫ్రెండ్స్, నా రెసిపీ కానీ మీకు నచ్చినట్లయితే నా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. See you in next.